వాసుదేవ.
అందరు బాగుండారా? నేను
అందరూ బాగున్నారయ్యా?
ఆ.
బాగున్నారా? బాగున్నారంట అంట అంట బాగున్నారంటయ్యా.
మాట్లాడి మాట్లాడు, వీడియో తీస్తున్నాడు.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడుతున్నానమ్మా.
కారం చేసేటోళ్ళు, స్వర్ణోళ్ళు, కారం చేయడు, దగ్గుబాడు.
స్వర్ణోడు, కారంచోడు వాళ్ళు అందరూ బాగున్నారమ్మా.
చిన్నంగా చిన్నంగా మాట్లాడు, ఆయాస పడుతుంది.
నీ ఆరోగ్యం బాగుందా?
నా ఆరోగ్యం బాగుందా?
నీది నీది నీది.
అట్ట కాదు, అట్ట కాదు.
బాగానే ఉందని చెప్పు.
అయ్యి అయ్యి
బాగానే ఉందయ్యా, బాగానే ఉందయ్యా.
అది
కొంచెం
అయ్యా
ఉమ్.
ఉమ్.
ఆ- ఆశ్రమ సంగతి చెప్పుకుంటే కళ్ళం నీళ్ళు
రవ్వేలే తేడా ఏం లేదు కానీ కొంచెం
అవునవును. అమ్మో,
ఆశ్రమ సంగతి
పాట ఒకటి పాడు.
పాట పాడలేనయ్యా,
ఆడ ఓపిక ఇప్పుడు లేదు, ఆ సీన్ లేదులే.
అంత లేదు
అసేం లేదయ్యా.
ఆశ్రమ సంగతి చెప్పుకుంటే
అంత లేదు, అంత
ఉమ్.
ప్రారంభం రెండు మాటలను.
వచ్చింది వచ్చింది. అసలు ఆయన ఏ టైంలో కావాలంటే ఆయన ముందుగానే మూడింటికి లేచేవాడు
చాలీసా అనుమానం,
చాలీసాను
స్నానం నీళ్ళు కడతాను.
చాలీసాని
ఆ,
అను అను.
సాయంత్రం పడుకుపోయేదాకా టయానికి
నిదానంగా చాలీసాన్ అక్క
ఆ,
అట్నే పడుకుని చాలు నాడే మంచం
అక్క
తిరుమల మందిర
లేదు, ఏం లేదు, కింద పడుకుని చాలు చల్లగా ఉండేది.
ఆ.
సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలచేనురా, ఏ రూపముగా కొలిచి
కింద పెట్టు సౌండ్ అవుతుంది. అయితే.
నిదానంగా నిదానంగా నిదానంగా
నిదానం తొందరగా పడదు.
నిదానంగా
ఆ తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, కాంతులు చెంది నీమొక భిన్న.
నిదానం.
నిదానంగా నిదానంగా.